Please like, subscribe my channel Nandini Satyam vlogs. అంతే ఫ్రెండ్స్, ఇష్కి all bye. Hi friends, welcome to my channel Nandini Satyam vlogs. Please subscribe my channel. ఈరోజు ఏలూరు వెళ్దాం అనుకుని ఏలూరు వెళ్ళాము. ఏలూరు వెళ్ళి వస్తూ వెళ్ళేటప్పుడు కొంచెం వీడియోస్ ఉన్నాయి, తర్వాత పెడతాను. కానీ వచ్చేటప్పుడు ఫ్రెండ్స్ చిన్నగా వర్షం వచ్చింది. వర్షంలో రైన్బో అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా కనిపించింది. అప్పుడే నాకు గుర్తొచ్చారు మీరు. వెంటనే ఇంద్రధనుస్సుని షూట్ చేద్దామని గబగబా ఫోన్ తీసేసాను, షూట్ చేశాను. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇంద్రధనుస్సు అలా చూడడం అంటే ఇష్టం కామెంట్ చేయండి. ఇంద్రధనుస్సు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. వీడియో అనేది చాలా బాగుంది. కానీ ఒకే ఒక ఏరియాలో వచ్చింది వర్షం ఫ్రెండ్స్. ఇంతలోనే పెద్ద వర్షం వచ్చేసిందేమో, నాకు కొంచెంసేపు తడిసాను, తర్వాత దాటితే అంతా ఎండగా ఉంది చాలా. బాబోయ్ చాలా చాలా ఎండ అయితే ఉంది వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా. కానీ మధ్యలో ఈ వలసపల్లి దగ్గర మాత్రమే టెంపుల్ ఉంటుంది కదా, వలసపల్లి టెంపుల్ ఇదివరకు పెట్టాను కదా మీకు, అక్కడ ఆ ఒక్క ఏరియాలో మాత్రమే వర్షం వచ్చింది. ఈరోజు మా ఊర్లో సాయిబాబా ఊరేగింపు చాలా చాలా బాగా సెలబ్రేషన్, అన్నదానం జరిగింది. వచ్చేటప్పుడు ఉంది, ఆ వీడియో కూడా నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను. ఇప్పుడైతే ఈ ఇంద్రధనుస్సు చూసి ఎంజాయ్ చేసేయండి. ఎలా ఉందో వర్షం వచ్చింది. ఇలా చూస్తే ఎండలా ఉంది కదా, కానీ పైనుంచి వర్షం పడుతుంది. ఏ రైన్ కోట్ వేసుకోవచ్చుగా, రైన్ కోట్ వేసుకో అంటున్నా నేను. ఆయన ఏమో రైన్ కోట్ వేసుకోకుండా అలాగ డ్రైవ్ చేస్తూ ఉన్నారు. కానీ ఇంద్రధనుస్సు అనేది చాలా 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 బ్యూటిఫుల్గా ఉంది వర్షంలో. ఎప్పుడో చిన్నప్పుడు చూశాను, ఈ మధ్యలో అంత ఏమీ చూడలే నేను. వచ్చిందా మీరు చూసినట్లయితే కామెంట్ చేసి చెప్పండి. చూస్తే ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి. అంతే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్. ఏలూరు వెళ్ళాము, కొంచెంసేపు హాస్పిటల్లో కూర్చున్నాము. చాలా ఎంతసేపు పట్టిద్ది అనుకోలేదు, కొంత టైమే పట్టిద్ది కదా అనుకున్నాం, కానీ చాలా టైం పట్టింది. వచ్చేసరికి ఫోర్ థర్టీ అయిపోయింది అనుకుంటా, ఫోర్ అయింది. ఫోర్కి ఫోర్ ఆ టైంలో వచ్చినప్పుడు వచ్చింది రెయిన్బో అనేది.